నమస్తే, welcome to our channel. Vemuri Kaveri travels వోల్వోకి చెందినటువంటి బస్సు అర్ధరాత్రి 3 గంటలకు ఆంధ్రాలోని కర్నూలు దగ్గర ఘోర ప్రమాదానికి గురైంది. మరి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి ఈ బస్సు ఒక బైకును ఢీకొని ప్రమాదానికి గురైతే దానికి ఫిట్నెస్ లేదు అంటే సాక్షిలో వస్తున్నటువంటి కథనాలని ఏ విధంగా చూడాలి, మరి ఆ బస్సు కండిషన్ ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
నిన్న అర్ధరాత్రి 3 గంటల సమయంలో కావేరీ ట్రావెల్స్కి చెందినటువంటి బస్సు ఘోర అగ్ని ప్రమాదానికి గురైన సంగతి అందరికీ తెలిసిందే మేడం. మరి ఈ సంఘటనలో చాలా మంది కూడా మరణించారు, ఇప్పటికీ 19 మంది కూడా మరణించారు. మరి ఈ సంఘటన కూడా రాజకీయ లబ్ధి కోసం సాక్షిలో వచ్చేటువంటి కథనాలు కానివ్వండి, లేదు అంటే వైసీపీ అనుకూల మీడియాలో వస్తున్నటువంటి కథనాలపైన మీ అభిప్రాయం ఏంటి? నిజంగానే ఆ బస్సుకు ఫిట్నెస్ లేదా? అసలు ఆ బస్సు కండిషన్ ఏ విధంగా ఉంది ప్రమాదానికి గురైనటువంటి సమయంలో?
ఇల్లు కాలి ఒకడు ఏడుస్తుంటే చుట్టంటించుకోవటానికి నిప్పు అడిగాడంట. అలా ఉంది వాడి బాధ వాడిది, వీడికేమో చుట్టంటించుకోవడానికి నిప్పు కావాలి. ఇల్లు తగలబడిపోతుంది, దాన్ని నీళ్లు పోసి ఆర్పుదామే, వాళ్ళకి ఏదైనా సహాయం చేద్దామే అనేది మానేసి నిజంగా అలానే ఉంది సాక్షి ఛానల్ వాళ్ళు చేస్తున్న ఏదైతే ఈ ప్రచారం కానివ్వండి, లేకపోతే అక్కడ క్షతగాత్రుల దగ్గరకు వెళ్ళి వాళ్ళ మొహంలో మైక్ పెట్టేసి ఎలా ఉంది మీకు ఇప్పుడు, ఆవిడ మొత్తం కట్లు కట్టేసి బ్రీతింగ్ నాకు అందట్లేదు సరిగ్గా, నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, వేరే పర్సన్ ఎవరైనా నార్మల్ పర్సన్ ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళు విషయాలు చెప్తారు అంటే ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అంటున్నాడు. ఇప్పుడు బాగుందా అంటున్నాడు. అసలు ఎలా వాళ్ళని ఎలా పోల్చాలో కూడా అర్థం కావట్లేదు. మనుషుల కింద జమగట్టాలా లేదా వీళ్ళని? ఎవరైనా మానవత్వం ఉండి మనిషిగా ఆలోచించే వ్యక్తులైతే అంత భయంకరమైన సిచ్యువేషన్లో వెళ్ళి వాళ్ళ మొహాల మీద మైకులు పెట్టేసి ఆవిడ బాగాలేదని చెప్తున్నా కూడా బాగుందా అని అడిగే వాళ్ళని ఏం చేయాలి? ఏమంటారు? లండన్ వెళ్ళి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అంటారా, లేకపోతే అదే మందులు వాడుకుంటున్నారంటారా వీళ్ళని కూడా? నిజంగా చాలా దారుణమైన పరిస్థితి అది. మనం ఎప్పుడు కూడా ఎవరికైనా ఇరుగు చలన పొరుగు చలన అందరూ లోకా సమస్త సుఖినోభవంతు అని చెప్పేసి ప్రతినిత్యం భగవంతుడిని తలుచుకుంటాం. ఎందుకంటే ఎవరైనా సరే బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని. వీటన్నిటికీ వ్యతిరేకం జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అనేది మరొక్కసారి నిరూపించుకున్నారు. ప్రతిసారి మనం చూస్తూనే ఉంటాం, భగవంతుని పట్ల వాళ్ళకి భయం భక్తి లేదు. అన్య మత ప్రచారం చేస్తూ వాళ్ళు ఏ విధంగా పట్టుబడ్డారో చూసాము. వాళ్ళ అన్య మతస్థులను ఉద్యోగాలు నియమించి పట్టుబడిని చూసాము. నిన్న భూమన కరుణాకర్ రెడ్డి బిక్కమొహం వేసుకుని కూర్చున్నాడంట క్వశ్చన్స్ వేస్తే. మరి ఒకవైపే మత కల్లోలాలు సృష్టించాలని చూస్తారు, ప్రాంతీయ విభేదాలు సృష్టించాలని చూస్తారు. ఏదైనా ఒక పెట్టుబడులు తీసుకొస్తే అబ్బో మీరు తెచ్చేది మా జగనన్న ఎప్పుడో తెచ్చాడు అంటారు. ఇది వీళ్ళు.
అలాంటిది ఈ రోజున ఒక భయంకరమైన యాక్సిడెంట్ అది. ఎంతమంది వాళ్ళ కుటుంబీకులను కోల్పోయారు ఎవరికి అర్థం కావట్లే. కనీసం ఆ డెడ్ బాడీలు గుర్తుపట్టడానికి కూడా వీల్లేని పరిస్థితిలో కాలి బూడిదైపోతే మరి ఏంటని ఎవరికి వాళ్ళే యమునా తీరే అన్నట్లుగా ఏడుపులు పెడబొబ్బలు, అక్కడ గందరగోళమైన పరిస్థితి. నిజంగా
ఇక్కడ ఇంకో అంశం, ఇక్కడ బస్సు హైదరాబాద్లో బయలుదేరి బెంగళూరుకు వెళ్తుంది, మధ్యలో కర్నూలులో ఈ ఘటన చోటు చేసుకుంది.
అవును,
అసలు మరి దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు, ఫిట్నెస్ చెక్ చేయట్లేదు అంటూ రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్? అసలు ప్రభుత్వానికి సంబంధం ఏముంది?
నిజంగా ఇప్పుడు మనకి ఈ సాక్షి వాళ్ళు మాట్లాడేవి కానివ్వండి, అదేవిధంగా ఆ ట్రావెల్స్ సంబంధించి అసలు ఆ బస్సు ఫిట్నెస్ ఎప్పటి వరకు ఉంది, వ్యాలిడ్ అప్ టు డేటు. మరి అదేవిధంగా చూస్తే రిజిస్ట్రేషన్ నెంబర్ కానివ్వండి, ఈ రోజున ఏప్రిల్ 30, 2030 వరకు దానికి పర్మిట్ ఉంది. ఆ తర్వాత చూస్తే దానికి వ్యాలిడ్ ఏదైతే ఇది 31st అంటే జూలై 31, 2020 వరకు ఉంది, 26 వరకు. మరి PUCC valid up to అది కూడా అక్టోబర్ 31, 2025 వరకు ఉంది. అంటే ఒకటి కాదు, ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీళ్ళు చక్కగా అన్నీ కూడా మంచిగా రన్ చేస్తున్నా వీళ్ళ మీద ఎందుకు ఫేక్ ప్రచారం చేయటానికి సాక్షి ఛానల్ ఈ రోజున కంకణం కట్టుకుంది. ఇక్కడ వచ్చేసి మీకు రిజిస్ట్రేషన్ డేట్ ఉంది, fitness valid up to 31 March 2027. అంటే ఇప్పుడు మనం ఎక్కడున్నాం, 2025 అక్టోబర్లో ఉన్నాం, ఇంకా 1.5 ఇయర్ పైనే ఉంది. మరి ఇంకా వీళ్ళకి ఏం కావాలి? ఎందుకు వీళ్ళ కథనాలు, ఎందుకు వీళ్ళ కష్టాలు? మీకు ఏదైనా చేతనైతే అక్కడ జరిగిన దానికి మీరు కూడా వెళ్ళి సహాయ సహకారాలు అందించి వాళ్ళకి ఫుడ్డో లేకపోతే వాటరో, చిన్నపిల్లలు ఉంటే మిల్కో ఉంటాయి కదా, బోలెడంత హెల్ప్ చేయొచ్చు. అవన్నీ వదిలేసి వీళ్ళు ఈ రోజున ఏంటి వీళ్ళ పరిస్థితి అంటే కూటమి ప్రభుత్వం మీద ఏదో ఒకటి నింద వెయ్యాలి, కూటమి ప్రభుత్వానికి దీంట్లో సంబంధం ఉందని చెప్పాలి, లేకపోతే అసలు ఆ బైక్ నడిపే వ్యక్తి కూడా మరి కూటమి ప్రభుత్వానికి చెందిన వ్యక్తేనో టీడీపీ వ్యక్తేనో ఏదో ఒకటి చెప్తారు వీళ్ళు. ఇంకా నోటికి ఏది వస్తే అది మాట్లాడటం, చేతికి ఏది రాయటానికి వీలుగా ఉంటే దాన్ని రాసేయటం, అదే జరుగుతుంది. మరి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకున్న పోసాని కృష్ణమురళి నాకు ఈ బూతులు తిట్టాలన్నా ఈ స్క్రిప్ట్ అంతా సాక్షి ఛానల్ నుంచి వచ్చిందని చెప్పారో, అది మరొకసారి వీళ్ళు మేము ఏదైనా చేస్తాం, ఎంతకైనా తెగిస్తాము, మా ధ్యేయం ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద ఈ విధమైన విష ప్రచారం చేయటం, ఉన్నది లేనిది ఇలాంటి అభూత కల్పనలు చేయటం, అబద్ధాలు చెప్పటం. సాక్షి అనే పేరు అంటే ఏ విధంగా దేనికి సాక్షి? అబద్ధానికి నిలువెత్తు సాక్షి. అది మాత్రం క్లియర్గా క్లారిటీగా వీళ్ళు చేసే పనులను బట్టి చెప్పుకోవచ్చు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు, మరి ఎవరు దాంట్లో ఎడిటర్స్ ఎవరు, ఆ దాంట్లో ఉన్న జర్నలిస్టులు ఎవరు, ఆ ఛానల్ ఎవరు అంత నీచంగా నిజంగా మానవత్వం అనేది లేకుండా అలా ఎలా రాయాలని వాళ్ళకు అనిపిస్తుంది? ఎవరి ఆనందం కోసం రాస్తున్నారు? ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం రాస్తున్నారు? ఎవరి చెవుల్లో ఆ శ్రవణానందం కోసం వాళ్ళు అట్లాంటి న్యూస్ చదువుతున్నారు? ప్రతిసారి మనం ఏ విషయాన్ని చూసుకున్నా కూడా ప్రతి విషయంలో కూడా ఇలాంటి విష ప్రచారం, మళ్ళీ ఎల్లో మీడియా అని చెప్పేసి మాట్లాడటం. అంటే నిజాన్ని మాట్లాడే వాళ్ళు ఎల్లో మీడియానా?
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని పత్రికల గురించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మరి సాక్షిలో ఇటువంటి కథనాలు ఏ విధంగా చూడాలంటారు?
అంతే, అది చవటానికే నీతులు, ఆచరించడానికి కాదన్నట్లుంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు. చెప్పేటందుకు ఎదుటివాడికి చెప్పేటందుకు నీతులు ఉన్నాయని ఒక సినిమా సాంగ్ కూడా ఉంటుంది. ఆ ఎదుటాళ్ళకి చెప్పటం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఏ చెప్పినా ఆ నీతులు మనం అండర్లైన్ చేసుకోవాలి. నాకు మాత్రం వర్తించవు, జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం అవి వర్తించవు, ఎదుటి వాళ్ళకి చదవటానికి మాత్రమే నీతులు. ఆయన నీతులు చదవటానికి ఉన్నాడు, అవినీతి పనులు మాత్రం బ్రహ్మాండంగా చేస్తాడు. ఎక్కడ నిర్మొహమాటంగా ఎట్లాంటి డోకా లేకుండా, అదేదో దోచుకు తినేవాడికి దోషాలే ఉండవని అంటారు పెద్దవాళ్ళు. అట్లాగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ దోషాలు ఉండవు పాపం. శుభ్రంగా చక్కగా యూరప్ టూర్ కొట్టేసి వచ్చాడు. ఎక్కడదో మళ్ళీ మనకి రెడ్ కార్నర్ నోటీసులు ఇస్తారో, ఫేక్ నెంబర్ దొరికిపోయాను, అర్జెంటుగా వచ్చిన పని చూసుకుని అక్కడ ఏదో చక్కబెట్టాల్సిన నేను చక్కబెట్టి వచ్చేసాడు. ఎందుకు వచ్చాడు పారిపోయి ముందుగానే అంటే భయం వేసిందంట, అరెస్ట్ చేస్తారని చెప్పేసి. మరి ఇట్లాంటి వ్యక్తులు, వీళ్ళ వ్యక్తిత్వం, వీళ్ళు ఈ రోజున సాక్షి ఛానల్లో పేపర్లో కావేరీ ట్రావెల్స్ గురించి రాయటం నిజంగా చాలా, అంటే ఈ రోజున ప్రమాదం ఎవరు కావాలని చెప్పి చేయరు. డ్రైవర్ తప్పిదం అంటే అతను ఎలా ఆలోచించాడు అటయానా జరిగిన తర్వాత ఇప్పుడు బస్సు కంట్రోల్ కాకపోవటం ఉండిద్ది. ఇప్పుడు ఈ రోజున మనం కూడా ఏదైనా వెహికల్ ఒక స్కూటీనో లేకపోతే బండో వేసుకుని వెళ్తుంటాము, ఒక్కోసారి అన్ఎక్స్పెక్టెడ్గా ఎదుటివాడు బ్రేక్ కొడతాడు, మనం దాన్ని ఎలా తీసుకోవాలి, మనం అలర్ట్ అయ్యే లోపుగానే కొట్టేస్తాం. మరి అట్లాంటి సిచ్యువేషన్స్ మనకి అది ఊహించని విధంగా జరిగిపోతూ ఉంటాయి. అది ఎవరి తప్పు, ఎవరి వల్ల ఎవరికి జరిగిందంటే ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు కాదు. నిజంగా అక్కడ జరిగింది మాత్రం ప్రతి ఒక్కరం చింతిస్తున్నాము, చాలా బాధపడుతున్నాము. ఎంతమంది కుటుంబీకులు అంటే ఆ సిచ్యువేషన్లో మీకుంటే తెలిసిద్ది అనేది వాస్తవం. కానీ నిజానిజాలు కూడా ప్రజలకు తెలుసుకోవాలి. ఆవేశంతో వారిని నిందించటం, ఆవేశంతో ఇదిగో ఎవరిష్టం వచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడేయటం కాదు. ఈ రోజున అక్కడ జరిగిన సిచ్యువేషన్కి ఈ రోజున ఎవరు బలయ్యారు, మరి వాళ్ళకు మనం ఏం చేయగలం అనేది ముఖ్యం. అవన్నీ వదిలేసి వీళ్ళు ఇష్టానుసారంగా ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు రాసుకుంటూ కూటమి ప్రభుత్వం మీదో లేకపోతే చీఫ్ మినిస్టర్ nara చంద్రబాబు నాయుడు గారి మీదో, ఇట్లా ఎవరికి అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ మీదో, ఈ రోజున అక్కడ చూసాం మనం. ఈ రోజున శబరి గారు కానివ్వండి, మరి అక్కడ ఎవరైతే మన డీజీపీ కోయ ప్రవీణ్ గారు కానివ్వండి, మొత్తం ఏదైతే ఆ శాఖకు సంబంధించిన రోడ్డు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ గారు ఆయన వచ్చారు. అందరూ కూడా అక్కడ అన్ని ఏర్పాట్లు, ఎందుకంటే అది జరిగింది ట్రావెలింగ్ అయితే హైదరాబాద్ నుంచి, తమిళనాడు నుంచి కర్ణాటక, సారీ తెలంగాణ నుంచి మీ కర్ణాటక వెళుతున్నా కూడా మార్గ మధ్యంలో ఆంధ్రప్రదేశ్ను టచ్ చేసింది అక్కడ రోడ్లో. మరి ఏదైతే కర్నూలు దగ్గర ఇది ప్రమాదం జరిగింది, మరి అప్పుడు అక్కడ బాధ్యత ఎవరైతే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది వాళ్ళందరూ బాధ్యత, మాకు సంబంధం లేదు, రోడ్డు దారిలో వెళ్తున్నారు కాబట్టి మీకు జరిగిందనుకో, మీ చావు మీరు చావనని ఎవరు వదిలేయలేదు కదా. అక్కడ అన్ని ఏర్పాట్లు ఇటు రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు, అటు కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మరి ఎవరు అక్కడ బెంగళూరు సంబంధించిన వాళ్ళు ఇంకా మనంతవరకు అయితే ఎవరు రెస్పాండ్ అయినట్లు మనకు కనిపించలే. ప్రజెంట్ అయితే ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దానికి రెస్పాండ్ అయ్యి ఏం జరిగింది అక్కడ వాళ్ళకి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టారు, ఆ సహాయ సహకారాలు అన్నీ కూడా ఒక బృందాన్ని పంపించారు. మరి ఒక మనిషి మానవత్వంతో ఆలోచించాలంటే ఏం చేయాలంటే వెంటనే వెళ్ళి వాళ్ళకి సహాయం చేయాలి. వాళ్ళు అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు సాక్షి ఛానల్ రిపోర్టర్స్ వెళ్ళి వాళ్ళ మొహం మీద మైక్ పెట్టేసి మాట్లాడు మాట్లాడు ఏదో చెప్పు అని అంటే చెప్పలేని పరిస్థితి. ఆ మైక్ లాక్కొని కొట్టాలి ఇంకా వాళ్ళని. మరి అంతే, అంత భయంకరమైన సిచ్యువేషను. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ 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 ఆంధ్ర రాష్ట్ర పౌరురాలుగా నేను మళ్ళీ అడుగుతున్నాను, దయచేసి మీరు ఇట్లాంటి ఫేక్ ప్రచారాలని ఆపేయండి. మీకు చేతనైతే రాష్ట్ర ప్రజలకి మీరు ఏదైనా సహాయ సహకారాలు అందించాలనుకుంటే మీ నుంచి అందించండి. ఆ మధ్య విజయవాడ వరద బాధితులకు ₹1 కోటి విరాళం అన్నారు, ఎక్కడ ఎప్పుడు ఎలా ఇచ్చారో తెలియదు. మరి అలాంటివి అయితే వద్దు. మరి మీరు మరి మంచిగా అంటే చేస్తే చేతనైతే సహాయం చేయటం, లేకపోతే కామ్గా కూర్చోవటం, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయండి. కానీ ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు అయితే దయచేసి చెయ్యకండి అని మళ్ళీ ఇంకొకసారి ఆయన్ని కోరుకుంటున్నాం. మరి ఏం చేస్తాడో చూడాలి.
సాధారణంగా ఇటువంటి దురదృష్ట ఘటనలు జరగడం సహజమని, కాకపోతే వీటిపైన సంఘీభావం వ్యక్తం చేయాలి తప్పిస్తే ఇటువంటి ఫేక్ ప్రచారాలు రాజకీయ లబ్ధి కోసం చేయడం కరెక్ట్ కాదని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.